ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఇరవై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల ఇరవై ఐదవ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. ఇరవై నాలుగవ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా సింహరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాస్యాధిపతి అష్టమ స్థానంలో ఉండేటువంటి దోషాన్ని దాటారు. అయితే ఇప్పుడు అష్టమ కుజుని యొక్క దోషము అనేటువంటిది ఈ వారంలాగా అయితే ప్రారంభమవుతోంది. ఇప్పటి వరకు సప్తమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం అష్టమ స్థానంలోకి వెళ్ళారు. అయితే దీనివల్ల కాసరోగం ప్రపీడనం స్థాననాశ రుణచ్ఛేదము అన్నది శాస్త్రం. అనగా అష్టమంలో కుజుడు రాహువుతో కలిపి బుధగ్రహం కూడా అష్టమ స్థానంలో ఉండడం వల్ల దీనివల్ల స్థాననాశం రుణచ్ఛేదం అన్నది శాస్త్రం. అనగా స్థానచలనం కలగడానికి, ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతంలో నివాసించ నివస నివసించడానికి, అలాగే అప్పుల బాధ అధికమవ్వడానికి, సంపాదన ఏ విధంగా అయితే ఉన్నదో గతంలో అదే మాదిరిగా కొనసాగుతూ ఉన్నా కొంత ఖర్చు అధికంగా ఉంటూ ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భాలలో అప్పు చేసి మరీ కొన్ని పరిస్థితుల్ని సద్దుమణచడం అనేటువంటిది ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. అయితే అష్టమ రవి యొక్క దోషం తొలగిపోయిన కారణం చేత కొంతలో కొంత ఉత్సాహం అనేటువంటిది వస్తుంది. గతంలో ఏదైనా ఎక్కడికైనా వెళదామన్నా, ప్రయాణం చేద్దామన్నా, లేదా మరి ఏ ఇతరత్ర పని చేయడానికైనా శరీరం సహకరించినటువంటి పక్షంలో ఇప్పుడు కొంత శారీరకమైనటువంటి బలం వస్తుంది, ఉత్సాహం పెరుగుతుంది. కానీ ఎప్పుడు ఏదో ఒక ఆలోచన ఉంటూ ఉంటుంది.
ఈ రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు, సకాలంలో చేతికి డబ్బు వస్తుంది. అలాగే ఆదాయ వనరులు కూడా కనబడుతూ ఉంటాయి కాబట్టి ఎంత ఖర్చున్నా దాంతో వెళ్ళిపోతుంది. కానీ ఈ మానసికమైనటువంటి అశాంతి కొంత అధికంగా ఉంటుంది. దానితో పాటు ఈ స్థానం మార్పు, ఈ ప్రభావం కూడా కొంత తగ్గి, అంటే మీ స్థాయిని తగ్గించుకుని ప్రవర్తించేటువంటి పరిస్థితులకి కారణమవుతుంది. అది ఈ వారంలో ప్రత్యేకించి సింహరాశి వారు చూస్తారు. మతిమరుపు ఎక్కువగా ఉండడం, ఏదైనా ఒక వస్తువును ఒక చోట పెట్టి దాని గురించి మరలా మర్చిపోయి వెతుక్కుంటేనే కానీ దొరకనటువంటి పరిస్థితి, ఈ రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. కొంత కుటుంబ సభ్యుల యొక్క సహకారం తక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపార పరంగా కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మరీ ముఖ్యంగా విద్యుత్ వల్ల, అగ్ని వల్ల పదునైనటువంటి పరికరాలతోటి స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము పసుపు. తదుపరి కన్యారాశి.